VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మారుమూల గ్రామాల్లో నివసించే వలస ఆదివాసి ప్రజల సంక్షేమమే జిల్లా పోలీసుల ప్రధాన లక్ష్యమని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు అన్నారు. అశ్వాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని వేములూరు గ్రామంలో ఆదివాసి ప్రజలకు రోటరీ క్లబ్ భద్రాచలం వారి సహకారంతో అశ్వాపురం పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు. అశ్వాపురం మండలంలోని వేములూరు, మనుబోతులగూడెం, మల్లయ్య గుంపు, ఐతయ్య గుంపు, సంతోష్ గుంపు, నాగేశ్వరరావు గుంపు, గుండ్ల మడుగు వలస గొత్తికొయ గ్రామాలలో నివసించే ఆదివాసి ప్రజలకు వేములూరు గ్రామంలో ఈ రోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ప్రారంభించారు. మొత్తం 07 గుత్తికోయ గ్రామాల నుంచి సుమారు 400 కుటుంబాలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. నిపుణులైన వైద్యులచే వైద్య చికిత్సలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అనంతరం అక్కడ ఉన్న యువతకు వాలీబాల్ కిట్లను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలోని మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజల సంక్షేమం కోసం జిల్లా పోలీసు శాఖ తరపున ఎల్లప్పుడూ కృషి చేస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు గ్రామాలలోని ఆదివాసీ ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో ఉంచుకుని పోలీసుల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. వాతావరణంలో మార్పుల కారణంగా దోమలు అధికమై మలేరియా, డెంగ్యూ లాంటి విషజ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తమ చుట్టుప్రక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. నిషేధిత సిపిఐ మావోయిస్టులు తమ మనుగడ కోసం ఆదివాసీ ప్రాంతాలు అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. అభివృద్ధి నిరోధకులుగా మారిన నిషేధిత మావోయిస్టులకు సహకరించవద్దని, మావోయిస్టుల గురించి ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. గ్రామంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు ప్రవేశిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు. ఏజెన్సీ ప్రాంతాల్లో నివసించే యువతి, యువకులు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకుని తమ తల్లిదండ్రులకు ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ మణుగూరు సబ్ డివిజన్లో గల వేములూరు గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి దాదాపు 300 నుంచి 400 మంది వరకు ప్రజలు వచ్చి నమోదు చేసుకోవడం జరిగింది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో భద్రాచలం నుంచి, అదేవిధంగా మణుగూరు నుంచి డాక్టర్స్, వివిధ డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ వైద్యం అందించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏవైతే లైక్ హెల్త్ రిలేటెడ్ ప్రికాషన్స్ తీసుకోవాలి, అదేవిధంగా పిల్లలకు స్కూల్ పంపించడం, ఇటువంటి ఏవైతున్నాయో ఇవన్నీ కూడా వాళ్ళతోటి చర్చించడం జరిగింది. అదే కాకుండా ఇంకా వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోలీస్ దృష్టికి తీసుకొస్తే వేరే డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళ సమస్యలను తీర్చడానికి కృషి చేస్తామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. Thank you.